స్వాతంత్ర సమరయోధుడు, బ్రిటిష్ వారిని ఎదిరించి వీరమరణం చెందిన వడ్డీ ఓబన్న జయంతిని జనవరి నెల 11వ తేదీన ప్రభుత్వం అధికారికంగా నిర్వహించే విధంగా చర్యలు తీసుకోవాలని వడ్డెర సంక్షేమ సంఘం ప్రతినిధులు మంగళవారం డిఆర్ఓను కలిసి వినతిపత్రం అందజేశారు.
25-30 సంవత్సరాల నుంచి మమ్మల్ని ఎస్టీ జాబితాలో చేర్పించమని రాష్ట్ర వ్యాప్తంగా మేము పోరాటం చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మా యొక్క పైన గౌరవ వడ్డెర కార్పొరేషన్ చైర్మన్ గౌరవనీయులు దేవల మురళీ గారి ఆధ్వర్యంలో ఈరోజు డిఆర్ఓ గారిని కలిసి వినతి పత్రం సమర్పించడం జరిగింది. మా యొక్క సమస్యలు ఆయనకు విన్నవించడం జరిగింది. మాకు ఈ 2,20,000 ఓటర్ల పైచిలకు ఉన్నటువంటి వారు ప్రతిరోజు జిల్లా హెడ్ క్వార్టరు, చిత్తూరు జిల్లా హెడ్ క్వార్టరు ఏదో ఒక పని పైన ఆర్డీఓ ఆఫీస్ కావచ్చు, లేదా కలెక్టర్ ఆఫీస్ కావచ్చు, లేదంటే ఎస్పీ ఆఫీస్ కావచ్చు, ఏదో ఒక పని పైన రోజు దాదాపు 4,000 నుంచి 5,000 మంది వస్తూ పోతుంటారు. మా వాళ్ళు వచ్చి ఇక్కడ ఉండి రూములు తీసుకొని పనులు చేపించుకునే అంత స్తోమత మా వాళ్ళకి లేదు. కాబట్టి దయచేసి ఇతర కులాలకు కూడా అక్కడక్కడ కొన్ని సంఘాలకు కేటాయించున్నారు స్థలాలు, వాళ్ళకి భవనాలు. మాకు అదే విధంగా ఒక ఎకరం స్థలం, దాన్ని నిర్మించుకునేదానికి నిధులు కూడా కేటాయించమని చెప్పి కూడా ఆర్డీఓ గారికి విన్నవించుకోవడం జరిగింది.
ఎస్టీలో చేర్చాలి. వడ్డర్ని ఎస్టీలో చేర్చినప్పుడే రాజకీయంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా ఎదగలుగుతారని. రెండోది, వడ్డీ ఓబన్న స్వతంత్రం కోసం పోరాడిన వడ్డెర ముద్దు బిడ్డ రేపు జనవరి 11వ తారీఖు ప్రభుత్వమే ఆయన జయంతిని జరపాలని, అదేవిధంగా చిత్తూరు నడిబొడ్లో వడ్డీ ఓబన్న విగ్రహం ప్రతిష్ట కోసం స్థలం కేటాయించాలా, అదేవిధంగా వడ్డెర భవనానికి 1 ఎకరా స్థలం కేటాయించాలని కూడా మరి ఆయనకి తెలియజేశాం. అంతేకాకుండా ఈరోజు వడ్డెర్లో ఒక శ్రమజీవులు, కష్టజీవులు, కొండ క్వారీలు అంటేనే వడ్డెర్లకు సంబంధించిన మరి పేరు ప్రగతి ఉన్నాయి. వడ్డెర్లు అంటే కొండలు, రాళ్ళు కొట్టడం. అటువంటి కొండల్ని, క్వారీల్ని ఈరోజు దినామి పేరు మీద లీజులేసి మా యొక్క మరి దినామి పేరు మీద దోసుకుంటున్నారు బడా నాయకులు. అది ప్రభుత్వం కిందున్నది కూటమి ప్రభుత్వం మందే.